బట్టలు సర్దావా? దుప్పట్లు అయినా దుప్పట్లు
వేసిన.
ఎన్ని అయినా దుప్పట్లు?
రెండు.
రెండు దుప్పట్లు సరిపోతులే. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మేమైతే శ్రీకాళహస్తి గుడికి వెళ్తున్నాం అనమాట. అంతే అభినయ్కి
రుద్రాభిషేకం.
రుద్రాభిషేకం చేయించాలా, అందుకని ఈరోజు అంటే రేపేం వారం, బుధవారం కదా మహాశివరాత్రి. అంటే మేము ముందు రోజు నైటే అక్కడికి వెళ్ళి నిద్ర చేసి గుడి దగ్గర, అదే గుడి దగ్గర ఒక రాత్రి నిద్ర చేసి అభిషేకం చేయాలని నేను అనుకుంటున్నాను అనమాట. అందుకని మేము ముందు రోజు నైటే బయలుదేరుతున్నాము.
బయలుదేరుతున్నాం.
అయితే ఇప్పుడు ఏమంటే ట్రైన్కి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి రేణిగుంట వెళ్ళి రేణిగుంట నుంచి ట్రైన్కి వెళ్తున్నాం అనమాట.
మాకు ఇక్కడ నుంచి దగ్గరే అనమాట, ఒక గంట జర్నీ.
ఒక గంట జర్నీ, ఒక గంట పైన పడుతుందిలే. ఇంకేం చెప్పాలా? ఇంకొకటి, వీలైతే అక్కడ వీలైతే చూడండి కథం గుండు గీయించేస్తాను అనమాట అని అనుకుంటున్నాను. అక్కడ ఎలా ఉంటుందో నాకైతే తెలియదు ఇప్పుడు వరకు.
అంత శివ ఆజ్ఞ.
అంటారు కదా, శివయ్య ఆజ్ఞ లేనిది సేమైన కొట్టదు అని అంటారు.
కొట్టదు
పుట్టదో కొట్టదో, కొట్టదు.
కొట్టదు.
అలా ఆయన ఆజ్ఞ ఉంటే గుండు కొట్టించుకుంటా, లేదంటే వచ్చేస్తాం. అదనమాట.
ఇప్పుడైతే 9 అవుతుంది.
ఇప్పుడు 9 అవుతుంది, 9, 8:30 అయింది,
9 అవుతుంది.
8:35, 9కి మాకు ట్రైను.
8:35.
ఇప్పుడైతే మేము
ట్రైన్ ఉంది, బస్సుకైనా దగ్గరే మాకు, కాబట్టి రెండిట్లో ఏది వీలైతే అది.
ఇంకా బయలుదేరదాం. ఓకే. ఈ శివరాత్రికి కాళహస్తిలో చాలా బాగా అలంకరిస్తారు అన్నమాట స్వామివారికి. అలాగే బయట కూడా చాలా బాగా అలంకరిస్తారు. తప్పకుండా ఈ వీడియో చూడండి, ఒక లైక్ అయితే చేయండి. మొత్తం మాకు వీలైనంత వరకు మొత్తం వీడియో తీయాలనుకుంటున్నాము. ఆ ఏరియా మొత్తం, కాళహస్తి మొత్తం చూద్దాం ఎంతవరకు తీయగలము, ఎంతవరకు మీకు ఆ వీడియో చూపించగలము. అంటే ఆ ప్రాంతం కాళహస్తి గుడి ప్రాంగణం అంతా ఎంత వీలైతే అంతవరకు తీయాలని మేము అనుకుంటున్నాము. ఓకే, లైక్ చేయండి, తప్పకుండా ఈ వీడియో చూడండి. సో బిల్
దొరకలేదా?
ఇంకా నా కాలు సమస్య అలాగే ఉంది. అక్కడ ఎలా ఉంటుంది ఏమో తెలియదు. అంటే లైన్ ఎక్కువ ఉందనుకోండి, నేను లైన్ తప్పుకోవాల్సి వస్తుంది. వాళ్ళే
దర్శనానికి ఫుల్గా ఉంటే అభినయ్ నేనే వెళ్తాం.
దర్శనానికి నేను వెళ్ళొచ్చి వెళ్ళకపోవచ్చు ఏమో, పర్వాలేదు. క్యూ లైన్ తక్కువగా ఉందంటే వెళ్తాను, లేదంటే లోపలికి వాళ్ళు మాత్రం వెళ్తారు.
బాటిల్ ఉంది, వాటర్ బాటిల్ తీసురా.
అభినయ్ సత్యవతి వాళ్ళిద్దరు మాత్రం వెళ్తారు. వాళ్ళ అమ్మ కొడుకు ఇద్దరు, నేను మాత్రం బయటే.
మీరు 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 ఒకటి గమనించలేదు, మా నాన్న చూడండి సేమ్ అచ్చం తమిళ లాగే ఉన్నాడు.
ఈ బొట్టు ఈ గెడ్డం అంత కలిపే.
గెడ్డం.
సరే పదండి వెళ్దాం, బేగా వెళ్దాం.
టైం అయింది, టైం అయింది కానీ.
బండి తాళాలు తీసుకున్నావా? బండి బేగాలు, బండి బేగాలు, బండి తాళాలు.
లైట్ లైట్ లైట్.
ఇదే షాపింగ్ మాల్
వస్తాను.
అయిపోయింది.
మళ్ళీ వస్తుందిలే, వస్తుంది వస్తుంది, ఆగిపోతుంది ఇది మధ్యలో.
అయిపోతా.
ఎందుకు లేనిపోని రిస్క్, మళ్ళీ ఇంకోసారి.
చేరా.
అవును, ఇప్పుడు శివరాత్రి రోజు అయితే చేయరు. ఏంటో అనుకున్నది ఒకటి జరిగింది ఇంకోటి. ఈ సంవత్సరం నెరవేరలేదు. అయినా 3-4 రోజులు చేయొచ్చు, వారం రోజులు చేయొచ్చు. ఇప్పుడు ఉత్సవాలు, సోమవారం ఉత్సవాలు మనకు కాబట్టి చేయొచ్చు.
ఎన్నో ఆశలతో వచ్చి
ఆశలతో వచ్చాం కానీ
నిరాశ.
అసలు అడియాసలు అయిపోయింది.
ఇప్పుడు ఏం చేద్దాం? రూమ్ తీసుకుందామా అట్లా ఏమి ఏం చెప్పండి.
రూమ్ తీసుకుని పని నీ గురించే, మాకేం పర్వాలేదు.
సరే నేను ఇక్కడ కూర్చుంటా, లోపల జ్యోతిర్లింగాలు ఏవో చూడు పెట్టున్నారంట, చూసుకుని రండి. వెళ్ళండి.
నీ దేవుడి దర్శనం చేసుకో వచ్చినట్టు ఉంది మాకు. మేము అనుకునేది ఒకటి అయ్యింది ఇంకోటి.
దేవుడి దర్శనమే, అదైనా దేవుడి దర్శనం. మరి నువ్వు దేనికి వచ్చినావు
అంతా శివయ్య లీల.
అన్న? శివయ్య ఇది అన్నాను.
పడుకున్నారే.
వెళ్ళండి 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 రా.
బాగుందమ్మా. సో మన కేదార్నాథ్.
మహారాష్ట్ర ఏంటంటే రామేశ్వరం.
పెద్దలు అనే ఉన్నారనమాట. శివ ఆజ్ఞ లేనిది సేమైన కొట్టదని ముందే చెప్పారు ఇదైతే. అదే విధంగా ఇప్పుడు మాకు జరిగిందనమాట.
అంటే శివరాత్రి లేదు మాకు.
ఇప్పుడు అంటే దర్శనంకి వెళ్ళొచ్చు, దర్శనం కూడాను రేపు మధ్యాహ్నం వరకు లోకల్ టికెట్ ఇచ్చినారంట దర్శనంకి. ఆ తర్వాత నాన్ లోకల్ పోవచ్చంట.
అంటే మనం కూడా పోవచ్చు, కాకపోతే జన రష్ ఎక్కువ
ఫస్ట్ వాళ్ళు పంపించినాక మనం పంపిస్తారంట. మేమేమనుకున్నామంటే 3 సంవత్సరాలు అయింది అదినేకి రుద్రాభిషేకం చేపిద్దాం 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 అని అనుకున్నాం.
మాలాగా ఎవరు అనుకోకండి.
ముందు సంవత్సరం ఆ ముందు సంవత్సరం మిస్ అయిపోయింది. ఈ సంవత్సరం ఎలాగైనా సరే ఖచ్చితంగా చేపించాలి అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నిన్న ఈ రోజుతోనే, అంటే రేపు శివరాత్రి కదా, ఈ రోజుతోనే మనకి అభిషేకాలు కానీ పూజలు కానీ మొత్తం బంద్ అంట. అంటే సాయంత్రం వరకు చేశారంట, మొత్తం బంద్ అంట. ఇంకా రేపటి నుంచి మామూలు స్వామివారి దర్శనమే అంతే,
దర్శనమే, ఓన్లీ దర్శనమే అన్నమాట. అంటే శివరాత్రి రోజు ఎవరైనా అభిషేకాలు ఇలా పూజలు, రాహుకేతు పూజలు చేయించుకొని మాలాగా రావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇలా దయచేసి రావద్దు.
రావద్దండి. అంటే
శివరాత్రి తర్వాత 4 రోజుల తర్వాత రావచ్చు.
ఆ శివరాత్రి 4 రోజుల తర్వాత రావచ్చు, ముందు రోజు కూడా పూజలు అభిషేకాలు ఉంటాయంట.
ఈ రోజు కూడా చేశారు, ఈ రోజు 5 వరకు చేశారంట.
కానీ శివరాత్రి రోజు ఆ నుంచి ఒక 4 రోజుల వరకు అభిషేకాలు కానీ ఆ రాహు కేతు పూజలు కానీ ఉండమంట. ఓన్లీ దర్శనమే, స్వామివారి దర్శించుకుని వెళ్ళిపోవడమే. చూడండి, ఇదిగోండి ఇదిగోండి స్వామివారి గుడి చూసారా?
మేమైతే రూమ్ తీసుకున్నాం,
ఇప్పుడు ఏమంటే బయట చాలా జనం ఎక్కువ ఉన్నారు, అంటే ఇంకా జనం ఎక్కువ ఉంటారంట. ఈ రూములు కూడా దొరకవంట. మేమైతే రూమ్ తీసుకున్నాం ప్రస్తుతానికి, బయట ఎక్కడ ఉండలేక.
కుంభమేళ వల్ల.
ఈ కుంభమేళ వల్ల ఏమంటే చాలా సగం వరకు జనాలు తగ్గిపోరు. లేదంటే ఈ రూములు కూడా దొరకవంట. ఏమంటే ఒక 3-4 రోజుల ముందే బుక్ అయిపోతాయంట. ఆటోమేటిక్గా అనుకోకుండా మాకు రూమ్ అయితే దొరికింది.
అది కూడా గుడి దగ్గరలో.
గుడి దగ్గరలో, అదిగోండి గుడి.
సరే చూద్దాం రేపు ఎలా ఉంటుందో ఏమో.
గుడి దగ్గర దొరికింది.
ఈ నైట్కి అయితే ఇక్కడ స్టే చేస్తాము.
ఇదైతే రూము. ఇప్పుడు పడుకోవచ్చు.
ఒక సింగిల్ కాట్ ఇచ్చారు, చిన్న రూమ్ అనమాట, చిన్నదే. అంటే ఇప్పుడు మా ముగ్గురుగా సరిపోతుంది, నాకు ఇబ్బంది లేదు. అభినయకి మాకు
బయట కొంచెం ఇబ్బంది కదా బాత్రూమ్ వాటర్ అనేసి తీసుకున్నాం.
అంటే ఇప్పుడు ఏంటంటే బయట వాష్రూమ్కి వాటికి కొంచెం ఇబ్బంది అవుద్ది అనేసి రూమ్ తీసుకున్నాం.
బయట కూడా బాగుందనమాట.
కానీ అంటే ఈ విధంగా పూజలు అభిషేకాలు ఉండవు అనుకుంటే, దర్శనం అనుకుంటే మేము తెల్లారి వచ్చేవాళ్ళం,
కచేరీలు అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ అవుతున్నాయి. మాకు దగ్గరే కదా, బండిలో కూడా వచ్చేసింది.
బండిలో కూడా వచ్చేవచ్చు. ఇప్పుడు అంటే ఇక్కడ వచ్చి అలా పడుకుంటున్నాయి ఈవేళ, రేపు తెల్లారితే శివరాత్రి కదా, జాగ్రత్త ఉండడానికైనా అంతే కదా.
శివరాత్రి రోజు వచ్చిన జాగ్రత్తగా ఉందో.
అది బయట జాగ్రత్తగానే ఉండేవాళ్ళం. అంటే ఇక్కడ బయట అంత కూర్చోడానికి అంత సౌకర్యాలు అయితే మన తిరుమల లాగా అంత సౌకర్యం ఉండదు. పర్లేదు మరి అంత మాత్రం కొంత ఉంటుంది, ఎందుకంటే ఎంతైనా ఉంటుంది అనుకుంటే, కానీ అంత సౌకర్యం అయితే ఇక్కడ ఉండదు. కాబట్టి రూములు తీసుకోవడం మంచిది. అది ఏమంటే బాత్రూమ్ వాష్రూమ్ విధంగా పరంగా కూడా పెడతారు అనుకోండి. అయినా ఇంత అదిగా స్వేచ్ఛగా పడుకోలేం కదా. ఇప్పుడు ఎక్కడ ఏంటంటే డోర్ లాక్ వేస్తాం, లోపల పడుకోవచ్చు హ్యాపీగా, ఇబ్బంది ఉండదు. బయట అంటే దొంగల భయము. ఈ 500 1000 రూపాయలు చూసినాం అనుకోండి రూమ్ కోసము, ఈ రూములు వద్దులే మనకి ఎందుకు 500 1000 రూపాయలు అనుకుని బయట పడుకుంటే మన డబ్బులే పోవచ్చు, ఏమైనా పోవచ్చు. ఈవేళ ఇంచుమించు ఒక 20 మంది వరకు దొంగలు దొరికినారంట, పెద్ద బ్యానర్ వేశారు.
మొబైల్స్ ఉన్నాయి, ఛార్జింగ్ పెడతారు. అవును.
కాబట్టి ఇలాంటి దీంట్లో పడకూడదు అనుకుంటే ట్రాప్లో పడకూడదు, దొంగతనాలకి మనము బలవకూడదు అనుకుంటే 500 1000 రూపాయలు 1500 1200 ఎంతో కొంత రూమ్ దొరికితే మనకు తగ్గట్టుగా తీసుకొని హ్యాపీగా ఉండడం మంచిది. ఒక రోజు మనం ఉంటాం అనుకుంటే, 2 రోజులు అనుకుంటాం, 3 రోజులు ఉంటాం అనుకుంటే రూమ్ తీసుకోవడం మంచిది. అది.